హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నాను. అయితే వ్లాగ్ అయితే చివరి వరకు చూసేయండి, నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేసేయండి. ఒక హౌస్ వైఫ్ కానీ లేదంటే హోమ్ మేకర్గా కానీ ఏమైనా సరే ఒక మహిళగా నేను నా రోల్ ఏంటంటే నా ఫ్యామిలీని మేనేజ్ చేయడం, ఇంకా నా ఇంటిని నేను సరిదిద్దుకోవడం. మార్నింగ్ లేచింది మొదలు నెంబర్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీస్ అనేవి నేను క్యారీ చేస్తూ ఉంటానన్నమాట. ఎర్లీ మార్నింగ్ నా ప్రైమరీ కన్సర్న్ అయితే ఫస్ట్ మీల్స్ టైంకి రెడీ చేసి మా పాపను స్కూల్కి పంపించడం అనమాట. ఇంకా సెకండ్ ఇంపార్టెంట్ థింగ్ ఏముందండి, ఇంట్లో చోర్స్ అనేవి చాలా ఉంటాయి కదా మన డేలో చేయవలసినవి. మార్నింగ్ మల్టీ టాస్కింగ్తో ఎలా ఎన్ని పనులు చేసేస్తామో కదా, నాకున్న వన్ అండ్ హాఫ్ అవర్ అయితే కరెక్ట్ టైం ఉంటుందన్నమాట. ఆ అవర్లోనే నేను లంచ్ ఇంకా టిఫిన్ ఇవన్నీ ఇవన్నీ రెడీ చేసి మా పాప పనులు కూడా చూసుకుంటూ తను స్కూల్కి పంపించడం అనమాట. ఎంత హడావుడి ఉంటుందో కదా మార్నింగ్ అయితేను. Mornings are most important part of our day కదండి. సో ప్రతిరోజులాగే ఈ రోజు కూడా ఇంటిని క్లీనింగ్ చేయడం స్టార్ట్ చేసేసాను. ప్రతిరోజు క్లీనింగ్ అనేది ఒకలా ఉండదండి, బేసిక్ క్లీనింగ్ మాత్రం ఒకటే ఉంటుందన్నమాట. కానీ వారాలప్పుడు కానీ వేరే అకేషన్స్ టైంలో కానీ కొన్ని కొన్ని వర్క్స్ అయితే వేరేలా ఉంటూ ఉంటాయన్నమాట. అలాగే మన ఇల్లు చిన్నదైనా పెద్దదైనా పనులు అనేవి ఒక్కో ఇంట్లో ఒక్కోలా ఉంటాయి, ఒక్కొక్క రొటీన్ ఒక్కో రకంగా ఉంటుంది కదా. సేమ్ యాజ్ లైక్ నాలాగే అందరూ ఉండరు, అట్లా నా వర్క్స్ అందరికీ కూడా ఒకలా ఉండవు అనమాట. నేను ఇక్కడ వచ్చేసి కౌంటర్ టాప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఎక్కడ వస్తువులు అక్కడ వాటి వాటి ప్లేస్లో పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ప్రతి వస్తువుకు ఒక ప్లేస్ ఉంటుందండి, తిరిగి వాటిని వాటి ప్లేస్లో పెట్టినప్పుడు అనమాట కరెక్ట్ ఆర్గనైజేషన్ అనేది ఇంట్లో ఉంటూ ఉంటుంది. నేనైతే కాలేజీ టైంలో నాకున్న హడావిడి నాకున్న టైంలో చాలా వస్తువులు బయటకైతే కౌంటర్ టాప్ మీద పెట్టేస్తూ ఉంటాను అనమాట. కాబట్టి వాటిని అన్నింటినీ ఫ్రిడ్జ్లో పెట్టవలసినవి, అట్లా కబోర్డ్లో పెట్టవలసినవి. ఇంకా ఏంటంటే హెల్పర్ వస్తూ ఉంటుంది, తనకి కొన్ని సామాన్లు అయితే ఎంప్టీ చేసి వేయాల్సినవి, డిష్ అవుట్ చేయాల్సినవి చాలా వస్తువులు ఉంటూ ఉంటాయి అన్నమాట. అవన్నింటిని ఇప్పుడు చేసుకోవడం స్టార్ట్ చేశాను పనులు అనేవి. ఫస్ట్ మా పాపకి కర్రీ ఇంకా రైస్ రెండు కూడా కలిపేసి పెడుతూ ఉంటానండి. ఒక బౌల్ ఆ బౌల్ ఇప్పుడు కడిగి పెడుతున్నాను. అట్లాగే ఈరోజు తను పెరుగన్నం అయితే తినేసి వెళ్ళిపోయింది అనమాట. సో ఆ బౌల్ కూడా కడిగేసి పెడుతున్నాను. నేను మా హెల్పర్కి గిన్నెలు ఇచ్చే ముందు వాటిని ఒకసారి మాత్రం వాటర్లో గిన్నెలు కడిగేసి ఇట్లాగా గిన్నెల స్టాండ్లో వేసేసి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా మా హెల్పర్ రావడానికి నాకు వన్ అవర్ అయితే టైం ఉంటుందన్నమాట. ఈ వన్ అవర్ టైంలో నేను ఇక్కడ సర్ఫేసెస్ ఇవన్నీ కూడా కౌంటర్ టాప్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. అలాగే కర్రీస్ రైస్ ఇవన్నీ మిగిలినవి ఉంటాయి కదా, వంట చేసిన తర్వాత అవన్నీ కూడా డిష్ అవుట్ చేసి ఆ గిన్నెలు కూడా వేసేస్తూ ఇవన్నీ కూడా తనకి రెడీ చేసి బయట పెట్టేస్తూ ఉండాలన్నమాట గిన్నెల స్టాండ్ అనేది. ఎవ్రీడే రైస్ అనేది మా ఇంట్లో కాస్త ఎక్స్ట్రా వండి పెడుతూ ఉంటాను అనమాట. మా పాపకైతే తను టిఫిన్ చేయాలంటే చేస్తూ ఉంది, లేదంటే పెరుగన్నం కావాలంటే తను తినేసి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఈరోజు పెరుగన్నం తిన్నది కదా, ఇంకా కాస్తంత రైస్ మిగిలిపోతే దాన్ని ఇట్లా ఒక బౌల్లో తీసి పెట్టేసాను అనమాట. ఇంక ఈరోజు కర్రీ వచ్చేసి పప్పు ఇంకా మామిడికాయ చేశాను అనమాట. దాన్ని కూడా కుక్కర్లోంచి తీసి గిన్నెలో తీసి పెట్టేసుకున్నాను ఇట్లా పక్కన. ఇంకా కర్రీ ఇంకా రైస్ గిన్నెలు ఇలా పక్క తీసి పెట్టాను అనమాట. ఈ చిన్న చిన్న పనులన్నీ కూడా ఇంట్లో చాలా మార్పులు అనేవి తీసుకొస్తూ ఉంటాయన్నమాట. మంచిగా పాజిటివ్ అనేవి కనిపిస్తూ ఉంటుంది ఇంట్లో అయితేను ఈ పనుల వల్ల. సో ఇలాంటి రొటీన్ నాకు లైఫ్లో చాలా మెంటల్ పీస్ని తీసుకొస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే నాకు ఎప్పటి నుంచో ఉన్న అలవాట్లేనండి ఇవన్నీ కూడాను. మనకుండే హ్యాబిట్స్తో ఇంట్లో పాజిటివ్ ఉండాలంటే ఎప్పుడు పనులప్పుడు స్కిప్ చేయకుండా చేసుకుంటూ ఉంటే, అలాగే వర్క్ లోడ్ అనేది క్యారీ చేయవలసిన అవసరం లేకుండా మనకు కూడా కష్టం లేకుండా ఉంటుంది. మన పనులు మనం చేసుకోవాలని గట్టిగా అనుకుంటే ఖచ్చితంగా మన ఇల్లు అనేది శుభ్రంగా ఉంచుకోగలనండి. టైంకి అనేవి ఎక్కడొక్కడ పెట్టుకోవాలి, లేదంటే చూడడానికి బాగోదు కదా. మన బద్ధకమే మనకు nagitivityని ఇంటికి తీసుకొస్తూ ఉంటుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ లేవడంటే అందరికీ కూడా చాలా కష్టంగా ఉంటుందండి, నాకు కూడా అనమాట. కానీ ఒక్కసారి ఆ లంచ్ ప్రిపేర్ చేసేసి స్కూల్కి పంపించిన తర్వాత మా పాపని నాకు చాలా హాయిగా ఉంటుంది, చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. రెగ్యులర్ కార్నర్స్ అన్నీ క్లీన్ చేయకపోయినా వంటగది సర్ఫేస్ మాత్రం డైలీ క్లీనింగ్ అవుతూ ఉంటుందండి. ముఖ్యంగా స్టవ్ ఇంకా కౌంటర్ టాప్ క్లీనింగ్ అనమాట. మస్ట్ అండ్ షుడ్గా ఈ క్లీనింగ్ అనేది ఎవ్రీడే జరుగుతూ ఉంటుందన్నమాట. ఇలా నీట్గా పెట్టుకోవడం ముఖ్యంగా డైలీ అలవాటు నాకైతేను. ఇంట్లో ఎక్కడ క్లీనింగ్ చేసుకున్నా చేసుకోకపోయినా కిచెన్ క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కిచెన్ నీట్గా ఉండాలి. మార్నింగ్ లేచింది మొదలు ఏదో ఒకటి కుక్ చేస్తూనే ఉంటాం కదండి వంటగదిలో అయితే. సో స్మెల్ అనేది వస్తూ ఉంటుంది, అట్లాగే గ్రీజ్ పడుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా లిక్విడ్ కానీ ఏదైనా ఉంటే చక్కగా వాటితో క్లీనింగ్ చేసేస్తే చాలా బాగుంటుంది అనమాట. అలాగే కౌంటర్ టాప్ మీద వాటర్ లేకుండా చూసుకుంటూ వాటిని ఎప్పటికప్పుడు స్క్రబ్ చేసుకుంటూ ఉంటే కిచెన్ అనేది షైనీగా ఉంటుందన్నమాట. బ్యాక్టీరియా కూడా లేకుండా ఉంటుంది కిచెన్ కౌంటర్ టాప్ మీద. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇంకా కాఫీ కానీ టీ కానీ ఏమీ తీసుకోనమాట. టిఫిన్ టైం వరకు కూడాను ఇట్లా వాటర్ అనేది తాగుతూ ఉంటూ ఉంటాను అనమాట. ఇంట్లో పని చేసినంతసేపు, ముఖ్యంగా వంటగదిలో ఉన్నంతసేపు కూడా వాటర్ తాగుతూనే ఉంటాను నేను. దీనివల్ల ఏంటంటే మనం టాక్సిన్స్ అన్నీ కూడా బాడీలోంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. చాలా మంచిది వాటర్ అనేది బాడీకి. ఇప్పుడు నెక్స్ట్ వరకు వచ్చేసి పాలు తోడు పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంట్లో పెరుగు ఆల్టర్నేట్గా టూ త్రీ డేస్కి ఒకసారి తోడు పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఒకేసారి ఎక్కువ పాలు తీసుకుని నేను ఇంట్లో పాలు రోజు కూడా లీటర్ చొప్పున వేయించుకుంటూ ఉంటానండి. అవి గేదె పాలు అనమాట, చాలా బాగుంటాయి. చక్కగా బోల్డంత వెన్న అయితే తీసుకొచ్చు అనమాట. నెయ్యి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. లేదంటే కనుక ఇట్లాగా మీగడ పక్క తీసి మా హెల్పర్కి అడిగితే ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. ఇలా ఇప్పుడు పాలైతే తోడు పెట్టేసుకుంటున్నాను. ఇంకా పెరుగు అయితే అయిపోయింది కాబట్టి ఇంట్లోనైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక కౌంటర్ టాప్ టేబుల్ అనమాట. కార్నర్ టేబుల్ వచ్చేసి దీన్ని కూడా ఇంకా సాల్ట్ బాక్సులు కానీ అట్లాగే ఆయిల్ ఇవన్నీ కూడా తీసేస్తాం కదా వంట టైంలో, అవన్నీ కూడా ఎక్కడికక్కడ సర్ది పెట్టేసుకున్నాను అనమాట. అట్లాగే ఇప్పుడు కౌంటర్ టాప్ వైపింగ్ అనేది చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి పేపర్ రోల్ తీసుకున్నాను కదా, పేపర్ నుంచి ఒక పేపర్ తీసుకుని అట్లాగే లైజాల్ లిక్విడ్ ఇట్లాగా వాటర్ కలిపేసి ఒక బాటిల్లో పెట్టుకుని దాన్ని స్ప్రే చేసేస్తూ ఎప్పటికప్పుడు కూడా కౌంటర్ టాప్ నీట్ అండ్ షైనీగా ఉంటుంది అనమాట. దీంతో క్లీన్ చేసుకుంటూ ఉంటేనే. ఇంకా పక్కన పాలు అయితే కాగుతూ వస్తున్నాయి కదా, ఇంక ఇక్కడ వచ్చేసి నేను కౌంటర్ టాప్ క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా ఒక పక్కన పెట్టేశాను. రాత్రి ఇవన్నీ కూడా వాటర్ బాటిల్స్ అట్లాగే స్నాక్స్ బాక్స్ ఇవన్నీ కూడా నేనే క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. మా హెల్పర్కి అయితే ఇవ్వను ఇటువంటివన్నీ కూడా. ఈ చిన్న చిన్న పనులన్నీ కూడా నేనే చేసుకుంటూ ఉంటాను. ఓన్లీ ఇంట్లో వాడుకున్న, వంట చేసుకున్న యూటెన్సిల్స్ మాత్రమే తనకి వాష్ చేయడానికి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా తను వచ్చే టైంకి అట్లా పది నిమిషాల ముందు గిన్నెలు బయట పెట్టేస్తాను అనమాట. ఇట్లా వాటర్ పోసి ఏమన్నా కొద్దిగా ఎండిపోయినవి ఉంటాయి కదా, వీటి వల్ల ఏంటంటే తోమేటప్పుడు గిన్నెలన్నీ కూడా చక్కగా శుభ్రమైపోతాయి అన్నమాట వాటర్ పోసి ఉంచడం వల్ల. మాకు ఇంటి చుట్టూరు కూడా పక్షులు ఉంటాయి, పిట్టలు, ఉడతలు ఇవన్నీ కూడా కనిపిస్తూనే ఉంటాయండి. వాటి సౌండ్స్ అనమాట మీకు పక్క నుంచి వినిపిస్తున్నాయి. అన్నీ కూడా మంచి మ్యూజిక్ అనమాట. ఎర్లీ మార్నింగ్ పలకరింపులాగా భలే ఉంటుంది. చెవులకైతే మనసుకు కూడా చాలా హాయిగా ఉంటుంది. ఎంత బాగుంటుందో తెలుసా, కామ్గా సౌండ్స్ తోటి స్ట్రెస్ అంతా పోయి నా పనులన్నీ కూడా ఇలా హాయిగా చేసుకుంటూ ఉంటూ ఉంటాను అనమాట నేను ప్రతిరోజు కూడాను. ఫిల్టర్లో వాటర్ అయిపోయినాయండి ఇది కాబట్టి స్విచ్ కూడా వేసేసుకున్నాను. ఈ లోపల ఫిల్టర్ కూడా నిండుతుంది. ఇక్కడ కిచెన్ కూడా neat and clean kitchen ready చేసేసాను. అంతా కూడా రీసెట్ చేసేసాను అనమాట. మళ్ళీని ఇక్కడ డిష్ అవుట్ చేసిన గిన్నెలు, అట్లాగా ఆయిల్ సంబంధించిన గిన్నెలు ఇవన్నీ కూడా పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను అనమాట. అదే మీకు ఇక్కడ చూపించేస్తూ ఉన్నాను. ఇంకా స్టవ్ మీద పాలు తోడుపెట్టడం కోసం గిన్నె పెట్టాను కదా, అది కూడా ఉంది. ఇప్పుడు కాస్తంత గోరువెచ్చగా అయిన తర్వాత పాలు తోడుపెట్టేస్తాను. ఇంక ఇవన్నీ కూడా పాలకు సంబంధించిన బాటిల్స్ అండి. అట్లాగే కౌంటర్ టాప్ మీద వాటర్ జగ్ అనేది కార్నర్లో పెట్టేస్తాను, అది కూడా ఫిల్ చేయాలి. అట్లాగే వాటర్ బాటిల్ ఒకటి ఫిల్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టాలన్నమాట. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి ఉంచాను అనమాట. కౌంటర్ టాప్ ఎప్పుడు కూడా నాకు క్లీన్గా స్పేసియస్గా కనిపించాలి, అప్పుడే హాయిగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ముందు రోజు అయితే టిఫిన్ వేసానండి. దానికి సంబంధించిన ఏంటంటే గ్రైండర్ అనమాట. గ్రైండర్ ఇప్పుడు దాని షెల్ఫ్లో పెట్టేస్తాను వాటి ప్లేస్లోనైతేను. గ్రైండర్ని కూడా ఎప్పటికప్పుడు వాడిన తర్వాత కడిగేసి క్లీన్గా ఆరిపోయిన తర్వాత నేను పెట్టేస్తూ ఉంటాను అనమాట. దాని విషయంలో అయితే అస్సలు లేట్ చేయను. ఇంకా ఈ షెల్ఫ్లో వచ్చేసి గ్రైండర్, మిక్సీ, ఇలా చిన్న చిన్న ఎలక్ట్రిక్ అప్లయన్సెస్ అన్నీ కూడా ఇందులోనే పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఈ షెల్ఫ్ ఇక్కడ అక్కడ కరెక్ట్గా స్విచ్ బోర్డు కింద ఉంటూ ఉంటుంది అనమాట. స్నాక్స్ బాక్స్ కూడా అక్కడ ఆ షెల్ఫ్ మీద ఉంటూ ఉంటుంది. ఇంకా సర్దవలసిన గిన్నెలు, పెద్ద గిన్నెలన్నీ కూడా ఇక్కడ ఈ షెల్ఫ్లో ఉంటాయన్నమాట, కౌంటర్ టాప్ కింద షెల్ఫ్. సో వాటిని కూడా ఒకసారి రీఆర్గనైజ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఒక గిన్నెలో ఒకటికి గిన్నె పెట్టి పెట్టడం వల్ల ఏంటంటే ప్లేస్ అనేది బాగా స్పేస్ కనిపిస్తూ ఉంటుందన్నమాట. లేకపోతే ఎన్ని గిన్నెలు ఉన్నా సరే మనకి కబోర్డులు సరిపోవు, అట్లాగే ఎంత ప్లేస్ ఉన్నా సరే సరిపోదనమాట. ఇంకా నెక్స్ట్ ఇప్పుడైతే హెల్పర్ అయితే వచ్చేసింది. తనకైతే టిఫిన్ వేసి పెట్టేస్తున్నాను. ఇంకా దోశలు అనమాట. ఇంకా దోశలు ఒక రెండు దోశలు వేసి పెట్టేస్తే తను తినేస్తూ ఉంది. ఇంకా ఇది వచ్చేసి ఆయిల్ బాటిల్ అండి. ఓన్లీ దోశలకు మాత్రమే వాడుతూ ఉంటాను అనమాట. ఆయిల్ బాటిల్ వచ్చేసి అదైతే ఎంప్టీ అయిపోయింది. సో దాన్ని ఒకసారి వాష్ చేసుకోవాలి, అదే చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం కిచెన్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోలేదు, ఇంకా చాలా ఉందిలేండి చేయవలసింది అయితే. ఇప్పుడు అయితే ఇంకా లివింగ్ రూమ్లోకి అయితే వచ్చేసాను అనమాట. మా వారు లోపల పడుకుని ఉన్నారు కాబట్టి ఇంకా బెడ్రూమ్ జోలికి అయితే వెళ్ళలేదు. మనకు ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ఈ లివింగ్ రూమ్ ఇంకా కిచెన్ అనమాట. ఫస్ట్ అనేది క్లీన్ చేసుకోవాల్సినవి. సో ఇక్కడ వచ్చేసి లివింగ్ రూము సెటప్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంటి పనులు రోజంతా ఉంటాయండి, కానీ స్ట్రెస్ఫుల్ లేకుండా వాటిని మేనేజ్ చేసుకుంటూ రావాలన్నమాట. నాకు కూడా ఒకరోజు బద్ధకంగానే ఉంటుంది, అలాగే పక్కన పెట్టేసాను అనుకోండి, ఆ పనులన్నీ కూడా మొత్తం పైలప్ అయిపోయి మనకి ఎదురుకుండానే కనిపిస్తూ ఉంటాయన్నమాట. మనకే మళ్ళీ తిరిగేవి బర్డెన్ అయ్యి మైండ్ అంతా ఖరాబ్ అయ్యి బాబోయ్ ఏ రోజు పనులు ఆ రోజే చేసుకుంటే చాలా బాగుంటుంది అనిపిస్తూ ఉంటుందన్నమాట. చక్కటి ప్లానింగ్ ఉంటే చాలండి, ఏ పని అయినా సరే కష్టం లేకుండా ఇష్టంతో చక్కగా మేనేజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా మా పాప వెళ్ళిన తర్వాత లివింగ్ రూమ్లో ఎక్కడొక్కడే ఉంటాయంట అనమాట. తన సాక్స్లు ఒక్కోసారి అట్లాగే వదిలేస్తూ వెళ్ళిపోతుంటుంది, వేరే కొత్త సాక్సులు తీసుకుని అట్లాగే టవల్ అలాగే ఉండిపోతుంది, దుమ్మెళ్ళు కూడా అలాగే ఉండిపోతూ ఉంటాయి, చైర్స్ తీసినవి అట్లాగే పడి ఉంటాయన్నమాట. వీటిని అన్నింటినీ తిరిగి వాటి వాటి ప్లేస్లో పెట్టేసుకుంటూ ఉండి రావాలన్నమాట. ఒక చోట పని కదండి, ఒక రూమ్లో పని కాదనమాట. ఒక తర్వాత ఒకటి పని వస్తూనే ఉంటాయన్నమాట. ఏంట్రా బాబు ఈ పని ఏంటి అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎన్నో పనులు ఉంటాయండి ఇంట్లో, అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ పోతే కొన్నిసార్లు విసుగు కూడా వస్తూ ఉంటుంది మనకి, నీరసం ఇలా లేనిపోని తలనొప్పులన్నీ కూడా బుర్రను పాడు చేస్తూ ఉంటూ ఉంటాయన్నమాట. కాబట్టి ఇంక పనిలో కూడా అప్పుడప్పుడు బ్రేక్ తీసుకుంటూ ఉండాలి. నేను మా పాప వెళ్ళిన తర్వాత ఒక అరగంట అయితే తప్పకుండా ఒక బ్రేక్ అనేది తీసుకుంటూ ఉంటాను అనమాట. చక్కగా కూర్చుని ఇంట్లో సెల్ తీసుకుని నాకు నచ్చింది ఏదైనా సరే ఒక అరగంట సేపు చూసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా మా వారు ఆ టైంకి అయితే లేచి ఉండరు కాబట్టి నాకు ఆ టైం అనేది దొరుకుతూ ఉంటుంది. సో అప్పుడు రిఫ్రెష్ అయ్యి ఆ నెక్స్ట్ పని మీద అనేది నాకు ఇంట్రెస్ట్ అనేది అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎవరికైనా సరే రెస్ట్ అవసరమేనండి, పని అంటే ఇష్టం ఉండాలి కదా. నాకు కూడా అంతేనండి, ఏదైనా సరే ఇష్టంతో పని చేయాలనిపిస్తూ ఉంటుందన్నమాట. రెస్ట్ అనేది తప్పకుండా తీసుకుంటూ ఉంటూ నా పని అనేది ఇంట్రెస్ట్గా చేసుకుంటూ ఉంటాను అనమాట. సో చూసారా, మీతో మాట్లాడితే ఇల్లు కూడా చక్కగా ఇట్లా రీసెట్ చేసి వచ్చేసాను లివింగ్ రూమ్ అంతా కూడాను. ఇంకా ఇంట్లో ఈ లివింగ్ రూమ్ డస్టింగ్, వైపింగ్ ఇవన్నీ ఆల్టర్నేట్ డే బై డే చేస్తూ ఉంటాను అనమాట. ప్రతిరోజు కూడా ఇవే వర్క్స్ అనేవి ఇంట్లో ప్రతిరోజు రొటీన్ అనేది ఇలాగే ఉండదనమాట. ఒక్కోసారి వారాలు వస్తూ ఉంటాయి, లేదంటే అకేషన్స్, లేదంటే ఇంటికి ఎవరైనా వస్తూ ఉంటారు కాబట్టి ఈ రొటీన్ అనేది కొన్ని రోజులకు మారుస్తూ ఉంటూ ఉంటుందన్నమాట. నా ఇంటిని నేను డెకరేట్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. అందులోనే నాకు హ్యాపీనెస్ కూడా ఉంటుంది కాబట్టి నాకు నచ్చిన ఆ పనిలో కూడా కష్టం ఉన్నా సరే ఇంట్రెస్ట్ తోటి ఈ పనులన్నీ కూడా ఇలా కంటిన్యూ చేస్తూ ఉంటుంటాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇది నా మార్నింగ్ రొటీన్ అనేది. మీ ఇంట్లో రొటీన్ ఏ విధంగా ఉంటుందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. అప్పటి వరకు బాయ్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చినట్లయితే ఈ వ్లాగ్. Okay, bye.